మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
బ్రతుకు పోరాటంలో ఎన్నో పనులతో బిజీగా ఉండే మనం డైరెక్ట్గా అన్ని అరాచకాల్ని చూడలేం. కానీ తీరిక చేసుకుని మీడియాలోకి కాస్తంత తొంగి చూస్తే ఈ ప్రపంచంలో సాడిజానికి, సైకోయిజానికి, అతి తెలివికి కొదవే ఉండదు. ఉత్తర భారతదేశంలో ఓ రోడ్ సైడ్ దాబాలో ఓ వ్యాపారి పరోటా తయారు చేస్తున్న తీరు చూస్తే దిమ్మ తిరిగిపోవటం ఖాయమంటే ఖాయం. ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి. ఇదిగో ఇక్కడ పరోటా వేసేందుకు సిద్ధం చేస్తున్న ఈ వంటాయన పేరు బబ్లు. కరెక్ట్గా ఎక్కడన్నది తెలియదు కానీ ఢిల్లీకి సమీపంలోని ఓ ప్రాంతంలో కానీ మొత్తానికి హైవే పక్కన ఉన్న ఒక దాబా. పచ్చి పరోటాను సిద్ధం చేసి దాన్ని పెనం మీద వేసి దాని మీద నూనె చల్లుతూ కాల్చాల్సింది పోయి ఇతను ఆ పరోటా మీద ఏం పోస్తున్నాడో చూడండి. చూసారుగా, ఇతను పరోటా వేసిన పెనం మీద పోసింది చాలాసార్లు ఉపయోగించిన నూనెలాగా కనిపిస్తోంది కదా. అయితే అది నూనె కాదు, డీజిల్ అంటున్నాడు ఈ బబ్లు మాస్టర్. డీజిల్ పోసి పరోటా రోస్ట్గా కాలిస్తే ఆ టేస్టే వేరు, మీరు కూడా తిని చూడండి బాసు అంటూ మనం ఎప్పుడూ వినని కనని పరోటాను మన ముందుంచుతున్న ఈయన ఎంతో కాలం నుంచి డీజిల్తోనే పరోటా తయారు చేస్తున్నాడట. మీరు తినండి, టేస్ట్ బాగోకపోతే పోలీస్ స్టేషన్కెళ్ళి నా మీద రిపోర్ట్ ఇవ్వండి అంటూ ఓ సవాల్ కూడా విసిరేశాడు.
मजा ना आए खाने में तो रपट लगाओ थाने में।
भाई साहब यहाँ पे ना आज आपको एक पराठा दिखाएंगे। पराठा बनेगा जी डीजल के अंदर। नमस्ते भैया, कैसे हो?
बस जी सर बहुत बढ़िया।
सर क्या नाम है जी अपना?
सर बबलू।
बबलू। अच्छा, आपके नाम पे ढाबे का नाम है।
हाँ जी सर। हाँ जी सर, हाँ जी हाँ जी।
ये कौन सा पराठा लगा रहे हो?
ये सर डीजल परोठा लगा रहे हैं।
सर कौन सा पराठा?
डीजल डीजल हाँ जी सर।
डीजल वाला पराठा। सर इधर शक्ल जरा इधर करो। भाई साहब देखो रेबन के चश्मे लगाए हुए हैं भैया ने, और यहाँ पे जी डीजल वाला पराठा बनेगा।
लो सर,
तो जी स्टफिंग कौन सी इसमें?
आलू मिक्स होता है सर सारा।
आलू मिक्स होता है।
हाँ जी सर।
तो भैया लगाओ जरा एक पराठा डीजल वाला, हम भी देखें कैसा होता है ये।
लो लो जी सर लो।
कितने टाइम से लगा रहे हो?
सर मेरे को हो गए ये ये पैंतीस साल हो गए सर।
पैंतीस साल यही काम करते करते।
हाँ जी सर।
ये लो जी देखो, ये आ गया तवे के ऊपर हमारा पराठा। भाई कितने पराठे लगाते हैं दिन में डीजल वाले?
दो तीन सौ परोठा।
ओ भाई साहब ये चेक करो यार, भर के पूरा तेल इसमें डाल दिया गया है जी। ओए होए होए ओए होए ओ ये देखो, ओए होए होए क्या बात है, तवी के बाहर आ रहा है ये डीजल। डीजल है तेल है ये? ओ भाई भाई बस भाई बस। ये देखो जी, ये अच्छे से पूरा फ्राई हो चुका है जिसमें अब ओए होए होए दिल्ली पराठे वाली गली फेल कर दीजिए आपने।
Yes sir.
Delhi परांठे वाली गली फेल कर दी आपने।
हाँ जी हाँ जी सर, बढ़िया परोठा है सर, खाओगे तो दोबारा आओगे सर।
ये परांठा खा के दोबारा आएंगे।
हाँ जी सर, पक्का सर।
ओ भाई साहब ये चेक करो परांठा।
మొత్తానికి ఎవరో ఓ యూట్యూబర్ ఈ డీజిల్ పరోటా తయారీని చూసి ఆశ్చర్యపోయాడు. ఆలు పరోటాను డీజిల్తో కాల్చి అమ్ముతున్నారంటూ ఈ వీడియోను తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశాడు. వైరల్ అయిన ఈ వీడియోను చూసిన నెటిజన్స్ అది డీజిల్ కాదు, చాలాసార్లు వాడిన నూనె, అందుకే డీజిల్లా కనిపిస్తోంది. ఏదేమైనా డీజిల్తో చేసినా వాడేసిన నూనెతో పోసినా అది నేరమే. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇతని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అంటూ కామెంట్ చేసేశారు. ఇతను చెప్తున్నట్లుగా అది డీజిల్తో తయారైన పరోటా అయితే అది ఇంకా పెద్ద నేరం అంటూ ఆరోపిస్తున్నారు. నేను ఆలు పరోటాని రోస్టుగా కాల్చడం కోసం వాడుతోంది డీజిలే. ఈ రుచి ఎంతో మందికి నచ్చుతుంది, అందుకే ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఈ పరోటాలు చేస్తున్నా. మీరు తిని చూడండి, బాగోలేకపోతే పోలీసులకి రిపోర్ట్ ఇవ్వండి భయ్యా అంటూ అంత కాన్ఫిడెంట్గా ఇతను చెప్తున్న తీరు చూస్తే కాస్త కన్ఫ్యూజన్గా లేదు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.